ఇదే నైమిషారణ్యం. ఋషులు తపస్సు చేసేందుకు పుణ్యభూమి కావాలని బ్రహ్మను ప్రార్థించగా, ఆయన నిమిషమాత్రంలో ఈ అరణ్యాన్ని సృష్టించాడని పురాణాలు వర్ణిస్తున్నాయి. దివ్య తేజంతో నిండి పక్షుల కిలకిలా స్వరాలతో ప్రతిధ్వనిస్తూ పవిత్ర తీర్థాలతో సుగంధ పుష్పాలతో పరిమళించే ఈ దట్టమైన అరణ్యం పరమ పవిత్రమైన తపోభూమి. వీరే శౌనకాది మునులు. బ్రహ్మను ప్రార్థించి ఏ పాపము లేని పుణ్యస్థలంగా నైమిషారణ్యాన్ని వరంగా పొందారు. ఇక్కడ 12 ఏళ్ల పాటు సాగే సత్రయాగాన్ని ప్రారంభించి కలి ప్రభావం నుండి దూరంగా వేదాలు, ఇతిహాసాలు, పురాణాలను తర్కబద్ధంగా చర్చించి తరతరాలకు పరిరక్షించి అందించాలని సంకల్పం చేశారు. ఈ యాగంలో బ్రహ్మర్షులు, రాజర్షులు కూడా భాగస్వాములయ్యారు. ఇతడే సూతమహాముని. రోమహర్షణుడి కుమారుడైన ఉగ్రశ్రవసూతుడే ఈ సూతమహాముని. వేదవ్యాసుని అనుగ్రహంతో రోమహర్షణుడు పురాణాలను, ఇతిహాసాలను అభ్యసించి అవన్నీ తన కుమారుడైన ఉగ్రశ్రవునికి అందించాడు. అలానే వ్యాసుని కుమారుడైన శ్రీ శుకమహర్షి శ్రీమద్భాగవతాన్ని కూడా సూతునకు వినిపించాడు. అంతటి మహోన్నత జ్ఞాని అని గుర్తించిన శౌనకాది మునులు నైమిషారణ్యంలో నిర్వహించే 12 సంవత్సరాల సత్రయాగానికి ఆయనను ఆహ్వానించారు. ధర్మ సంకటాల కాలమైన కలియుగంలో ధర్మం స్థిరపడాలంటే సూతమహాముని నోటి వెంట పూర్వ స్మృతిని పొందాలని వారు ఆకాంక్షించారు. సూతమహాముని వేదాలను గూర్చిన విషయాలను, వివిధ పురాణాది శాస్త్రాల గురించి వివరణను ఇవ్వడం ప్రారంభించాడు. ఒకరోజు శౌనకాది మహర్షులతో ఇలా అన్నాడు. ఓ మునిశ్రేష్ఠులారా, స్త్రీలకు సమస్త సౌభాగ్యాలను ప్రసాదించే ఒక వ్రతం ఉన్నది. ఇప్పుడు ఆ వ్రత విశేషాలను మీకు వివరిస్తాను, శ్రద్ధతో వినండి అని చెప్పడం ప్రారంభించాడు. ఒకప్పుడు కైలాసంలో పరమశివుడు ఆసీనుడై ఉన్న సమయంలో నారదాది మునులు, ఇంద్రాది దేవతలు, దిక్పాలకులు శివుడిని స్తుతిస్తూ ఉన్నారు.
ఓం నమః
అప్పుడు పార్వతీదేవి అక్కడకు వచ్చింది. ఓ నాథ, లోకంలో స్త్రీలు సర్వ సౌభాగ్యాలను పొంది పుత్ర పౌత్రాభివృద్ధితో వర్ధిల్లాలంటే అందుకు తగిన ఒక వ్రతాన్ని ఉపదేశించండి అని పార్వతి శివుణ్ణి అడిగింది. అప్పుడు శివుడు ఇలా చెప్పాడు. ఓ పార్వతి, నీవు అడిగినట్టుగానే స్త్రీలకు అట్టి సౌభాగ్యాలనిచ్చే వ్రతము ఒకటి ఉన్నది. ఈ వ్రతాన్ని శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు ఆచరించాలి అని చెప్పాడు. పరమేశ్వర, పూర్వం ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించారు? ఆ విధానాన్ని తెలియజేయండి అని పార్వతి అడగగా శివుడు ఇలా చెప్పసాగాడు. ఇదే మగధ దేశం. సమృద్ధిగా తేజోమయంగా ఉన్న ఈ మగధ దేశంలో బంగారు పంటలు పండేవి. గంగానది ఇక్కడి మట్టిని సారవంతంగా చేసేది. ఇక్కడి ప్రజలు ధర్మంతో, ఐశ్వర్యంతో, సమానత్వంతో జీవించేవారు. రాజప్రాసాదాలు వేద ఘోషలతో మార్మోగేవి. బజార్లు పట్టు వస్త్రాలు, దంతముల చేత తయారైన వస్తువులు, రత్నములతో నిండిపోయి ఉండేవి. ప్రతి ఇంట్లో లక్ష్మీదేవిని భక్తితో కొలిచేవారు. ఇదే మగధ దేశంలోని కుండినా నగరం. ఈవిడే చారుమతి, పరమ సాధ్వి, సుగుణశీలి. ఈమె మాటలు మృదువుగా సంస్కారంతో ఉండేవి. తన భర్తకు అత్తమామలకు సేవ చేస్తూ లక్ష్మీదేవి పట్ల భక్తితో ధర్మ మార్గంలో కాలం గడుపుతూ ఉండేది. ఇదిలా ఉండగా ఒకరోజు రాత్రి చారుమతికి కలొచ్చింది. ఆ కలలో వరలక్ష్మీదేవి కనిపించింది. ఓ చారుమతి, నీ మీద నాకు అనుగ్రహం కలిగింది. నీవు నా వ్రతాన్ని ఆచరించు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు నా వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించు. నీవు కోరిన వరాలన్నీ ఇచ్చెదను అని చెప్పి అంతర్ధానమయ్యింది. చారుమతి తన స్వప్నంలోనే లక్ష్మీ అమ్మవారిని అనేక విధాలుగా తన భక్తితో కొనియాడింది.
नमस्ते महामाये श्रीपीठे सुरपूजिते।
మరుసటి ఉదయమే చారుమతి తన భర్తకు అత్తమామలకు కూడా తన స్వప్నం గురించి చెప్పింది. వారు మిక్కిలి సంతోషించి వరలక్ష్మీదేవి చెప్పినట్టే వ్రతం చేసుకోమని చెప్పారు. చారుమతి ఇరుగు పొరుగు వారు, బంధుమిత్రులు తన కల గురించి తెలుసుకుని వారు కూడా శ్రావణమాసంలో వరలక్ష్మీ వ్రతం చెయ్యాలని నిశ్చయించుకున్నారు. అందరూ శ్రావణమాసం కోసం ఎదురు చూడసాగారు. ఇంతలో శ్రావణమాసం రానే వచ్చింది. వరలక్ష్మీదేవి చెప్పిన శ్రావణ శుక్రవారం కూడా వచ్చింది. సూర్యోదయానికి ముందే స్త్రీలందరూ నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని నూతన వస్త్రాలను ధరించి చారుమతి ఇంటికి చేరుకున్నారు. చారుమతి కూడా నూతన వస్త్రాన్ని ధరించి తన ఇంట్లో ఒకచోట గోమయంతో అలికి ముగ్గు వేసి దానిమీద మండపాన్ని ఏర్పాటు చేసింది. ఆ మండపం మీద బియ్యం పోసి దానిమీద కలశాన్ని ఉంచింది. తమ చేత పూజ చేయించడానికి చారుమతి మొదలగు స్త్రీలు ఒక బ్రాహ్మణోత్తముడిని పిలిచారు. ఆతడు చెప్పినట్టే చారుమతి మొదలగు స్త్రీలు షోడశోపచార పూజని చేసుకున్నారు.
పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా.
ఆ పిమ్మట చారుమతి మొదలగు స్త్రీలు ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని చేసుకున్నారు. మొదటి ప్రదక్షిణ పూర్తి కాగానే వారి కాళ్లకు గల్లు గల్లుమంటూ గజ్జలు ఆభరణాలుగా ప్రత్యక్షమయ్యాయి. రెండవ ప్రదక్షిణ పూర్తి కాగానే చేతులకు నవరత్నాలతో కూర్చబడిన బంగారు ఆభరణాలు ప్రత్యక్షమయ్యాయి. మూడవ ప్రదక్షిణ పూర్తి కాగానే వారందరూ సర్వాభరణాలతో అలంకృతులయ్యారు. వారి ఇళ్ళు ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. వారిని ఇళ్లకు తోడ్కుని పోవుటకు బంగారు రథాలతో గుర్రాలు ప్రత్యక్షమయ్యాయి. తమ చేత షోడశోపచార పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునకు తగిన దక్షిణ తాంబూలాన్ని సమర్పించుకున్నారు. ఆ తర్వాత లక్ష్మీదేవికి నివేదించిన భక్ష్య భోజ్యాదులను స్వీకరించారు. స్త్రీలందరూ తమ కోసం వచ్చిన రథాలెక్కి ఇండ్లకు వెళ్తూ చారుమతి వల్ల కదా తమకు ఇంతటి భాగ్యం దక్కిందని చారుమతిని గొప్పగా పొగిడారు. ప్రతి ఏటా చారుమతి మొదలగు స్త్రీలు క్రమం తప్పకుండా ఈ వ్రతాన్ని చేసి అష్టైశ్వర్యాలతో జీవించి చివరకు మోక్షాన్ని పొందారు.
కావున ఓ పార్వతీదేవి, ఈ వ్రతాన్ని చేసిన వాళ్ళకే కాదు, ఈ కథను విన్నవాళ్లకి కూడా సకల సౌభాగ్యాలు దక్కుతాయి అని శివుడు పార్వతితో చెప్పాడు. నాయనలారా, విన్నారు కదా శివుడు పార్వతికి చెప్పిన వరలక్ష్మీ వ్రతం యొక్క మహత్యాన్ని అని సూతమహాముని శౌనకాది మునులకు చెప్పాడు. ఈరోజు మనం స్పృశించిన అంశం జ్ఞానసాగరంలోని ఒక చిన్న బిందువు వంటిది. ఆ బిందువుని మీరు ఆస్వాదిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి అనుభూతిని మరింత మందితో పంచుకోవాలని అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ మరొక విశేషమైన అంశంతో కలుద్దాం. అప్పటి వరకు మీ వద్ద సెలవు తీసుకుంటోంది మీ మానస. శ్రీమాత్రే నమః.